Hello everyone, this is Sowji. Welcome to Puri and Sowji sarees. ఈరోజు కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈరోజు చూపించేది వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి. చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంటుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుందండి. సో ఇలా ఉంటుంది బ్లౌజెస్ వచ్చేసి. మనం ఇంకా ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా చూసాము ఈ టైప్ ఆఫ్ బ్లౌజెస్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చినాయి అండి. ఇవి వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చి మనకి సెమీ రా సిల్క్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ మనకి సెమీ పట్టు ఉంటుంది. దాని మీద మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. చాలా నీట్ అండ్ ఫైన్ ఫినిషింగ్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మీకు పికలటం కానీ లేకపోతే దీని మీద వచ్చిన ఎంబ్రాయిడరీ ఏదైనా కొంచెం మనకి తక్కువ క్వాలిటీది కానీ అలా ఏముండదు. చాలా నీట్గా ఫైన్గా ఫినిష్ చేశారు. మెయిన్ థింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి. యూజువల్గా మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అంటే మినిమం ఒక 2000 to 2500 అయినా మనం ఇచ్చి చేయించుకోవాలండి. బట్ ఇది ఏంటంటే మనం సో ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి క్వాలిటీ వస్తుందండి. అండ్ దాని మీద వచ్చిన ఎంబ్రాయిడరీ కూడా చాలా ఫైన్గా నీట్గా ఫినిష్ చేశారు. మనకేమీ చీప్ లుక్ అయితే ఉండదండి. మనకి బడ్జెట్ రేంజ్లో ఉన్నా కూడా చాలా మంచి లుక్ ఇస్తాయి. మనకి యూజువల్గా మగ్గం చేయించుకోలేము అనుకునేటప్పుడు ఈ టైప్ ఆఫ్ బ్లౌజెస్ ప్రిఫర్ చేయొచ్చు. చక్కగా బడ్జెట్ రేంజ్లోనే వస్తాయి. ఇవి పర్సనల్గా యూజ్ చేసి మేము మీకు సేల్ అయితే చేస్తున్నాము. మెయిన్ థింగ్ ఏంటంటే ఇంత బడ్జెట్ రేంజ్లో ఇవ్వటానికి కారణం ఏంటంటే మనకి ఇప్పుడు బల్క్గా చేస్తారు కదండి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అనేది, వాళ్ళ డైరెక్ట్ కంపెనీ నుంచి మనం అయితే తీసుకొస్తున్నాము. సో దానివల్ల మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది. మీకు బయట మార్కెట్లో ఇదే డిజైన్ మీరు ఇచ్చి మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించినా కూడా మీకు మినిమం 2500 అయినా ఛార్జ్ చేస్తారండి. మనకి మగ్గం బ్లౌజ్ ఎంత అయితే కాస్ట్ ఉంటుందో ఇంచుమించు దగ్గర దగ్గరగా కూడా మీకు అంతే కాస్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, దాని మీద ఫినిషింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేము పర్సనల్గా కూడా యూజ్ చేసామండి. అసలు పికలటం కానీ దాని మీద థ్రెడ్స్ ఏమైనా అన్లాక్ అవడం కానీ ఏమీ లేదు, చాలా ఫైన్ ఫినిషింగ్గా ఉంది. సో ఇవన్నీ కూడా నేను డీటెయిల్డ్గా ఓపెన్ చేసి అన్నీ చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అండ్ మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక please subscribe to our channel and like and comment కూడా ఖచ్చితంగా చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్యూ చేస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది మన ఫస్ట్ బ్లౌజ్ అండి. ఈ కలర్ షేడ్ వచ్చేసి మనకి డార్క్ పర్పుల్ షేడ్లో ఫినిష్ అయింది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి సెమీ రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. దాని మీద ఫినిషింగ్ ఒకసారి నేను చూపిస్తాను చూడండి. మీకు మొత్తం కూడా స్లీవ్స్కి కానీ బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ అంతా కూడా మీకు వర్క్ అయితే వచ్చేస్తుంది. సో ఇది స్లీవ్స్ పార్ట్ అండి.
బ్యాక్ నెక్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. సో ఇదంతా కూడా నేను ఒకసారి జూమ్ చేసి చూపిస్తాము, ఒకసారి డీటెయిల్డ్గా చూడండి. సో ఇది back side of the neck అండి. దీని మీద వచ్చేసి మనకి క్రీపర్స్ అండ్ ఎలిఫెంట్ బూటీ తోటి మనకి మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ చేశారు. జెరీ అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీతో ఫినిష్ చేశారండి. చాలా ఫైన్గా నీట్గా మీకు ఎలాగైతే కనిపిస్తుందో అలాగే ఉంటుంది. కలర్ షేడ్ కూడా చాలా మంచి బ్రైట్ షేడ్. మనకి సెమీ రా సిల్క్ కాబట్టి మనకి కల్నేత షేడ్, డ్యూయల్ టోన్ ఆఫ్ షేడ్లో ఉంది. చక్కగా మనం పార్టీ వేర్ శారీస్ కూడా చక్కగా పేరప్ చేసుకోవచ్చు. దాని మీద ఎలిఫెంట్ డిజైన్, క్రీపర్ డిజైన్ చూసారా ఇలా ఉంది. బోట్ నెక్ టైప్లో వచ్చిందండి డిజైన్ వచ్చి మనకి నీట్గా బోట్ నెక్ లాగా వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఫ్రంట్ నెక్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఫ్రంట్ దగ్గర ఈ పార్ట్ దగ్గరకు వచ్చేసరికి మనకి ఫ్రంట్ నెక్లో ఇలా జెరీ వీవింగ్ తోటి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. అండ్ స్లీవ్స్ పార్ట్, స్లీవ్స్ వచ్చేసరికి these are the sleeves అండి. మనకి బోత్ స్లీవ్స్ కూడా 13 ఇంచెస్ వరకు, అంటే మనకి దగ్గర దగ్గరగా 13 to 14 inches వరకు కూడా ఎల్బో వరకు మొత్తం fine finishing of computer embroidery ఉంటుంది. సో బోత్ స్లీవ్స్కి కూడా మనకి ఇలాగా 3-4 స్లీవ్స్ వరకు వచ్చేస్తుందండి. మీకు ఒకవేళ షార్ట్ స్లీవ్స్ కావాలి అనుకుంటే కనుక మీ టైలర్తో చెప్పి కొంచెం కట్ చేయించేసుకుంటే మీకు ఏం ఇష్యూ ఉండదు. లేదు చాలామంది లాంగ్ స్లీవ్సే యూజ్ చేస్తున్నారు. సో ఫుల్ లెంత్గా మొత్తం కూడా ఫైన్గా ఫినిష్ అయిపోయింది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. సో చూసారండి, overall look of the blouse వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. కలర్ ఆప్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 950. ఇది మన నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం హాఫ్ వైట్ ఆ షేడ్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి సెమీ పట్టు, హాఫ్ పట్టు మీద మనకి మల్టీ కలర్ తోటి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇదండి మనకి చాలా నీట్గా ఫైన్గా ఫినిష్ చేశారు. కొంచెం హాఫ్ వైట్ ఆ షేడ్లో ఉంది. దాని మీద నెక్ వచ్చేసి మనకి ఇలాగా యూ నెక్ టైప్, అంటే నార్మల్ మనకి రౌండ్ నెక్ పెట్టించుకుంటాం కదా, ఆ టైప్ ఆఫ్ నెక్ తోటి ఉంది. దాని మీద చక్క మల్టీ కలర్లో బ్లూ షేడ్ ఉంది, మెజంటా టోన్ ఆఫ్ పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఆరెంజ్ షేడ్ ఉంది. అండ్ జెరీ తోటి మనకి fine finishing of computer embroidery చేశారు. చక్కగా మల్టీ కలర్ ఫ్లవర్స్ రావడం వల్ల మీరు ఏ శారీ మీదకైనా చక్కగా పేరప్ చేసుకోవచ్చండి. దట్టు కూడా డీప్ నెక్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ వరకు ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఫైన్గా ఫినిష్ చేశారు. మీకు ఈ ఫ్యాబ్రిక్ పికలటం కానీ ఏం ఉండదు. అండ్ ఫ్రంట్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఇదండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలాగ ఉంది. ఫ్రంట్ నెక్ వచ్చింది, as well as back neck కూడా వచ్చింది మనకి. దీని స్లీవ్స్ పార్ట్ చూపిస్తాను మీకు. అన్ని స్లీవ్స్ కూడా మనకి దగ్గర దగ్గరగా ఎల్బో స్లీవ్స్ కింద ఇచ్చారండి. So these are the sleeves. ఒక స్లీవ్ చూపిస్తున్నాను మీకు కొంచెం జూమ్లో చేసి. చక్కగా మల్టీ కలర్లో ఉంది, అన్ని కలర్స్ కూడా చక్కగా కలగలిసాయి. సో మీరు ఏదైనా ప్లెయిన్ శారీ తీసుకున్నా దాని మీద పేరప్ చేసుకుంటా కానీ, లేదా ఏదైనా పట్టు ప్లెయిన్ శారీస్కి కానీ చక్కగా యూజ్ అవుతాయండి. సో దీని మీద కూడా చక్కగా మల్టీ కలర్ తోటి థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. అండ్ కింద స్లీవ్స్ దగ్గరకు వచ్చేసరికి మీకు zigzag, I mean cut work షేప్లో ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు. చక్కగా స్లీవ్స్ కూడా మీరు కట్ వర్క్ పెట్టించుకోవచ్చు. 13 to 14 inches వరకు ఉంటుంది. ఎల్బో స్లీవ్స్ ఉంటుంది. మీకు ఎల్బో స్లీవ్స్ వద్దనుకుంటే చక్కగా షార్ట్ స్లీవ్స్ కూడా కుట్టించుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉందండి. సో ఓవరాల్గా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Front neck, back neck as well as both sleeves వచ్చి. సో దీని ప్రైస్ వచ్చేసి 850. ఇది మన నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ప్రీవియస్గా నేను వైట్ చూపించాను కదా, సేమ్ అదే దానిలోనే అదే ఫ్యాబ్రిక్లోనే మనకి కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూ షేడ్, కొంచెం మనకి రాబిన్ బ్లూ ఆ షేడ్లో ఫినిష్ అయింది. కొంచెం సింపుల్గా ఉంటుందండి డిజైన్. ఇది కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది మన బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి కింద పార్ట్లోనే మనకి ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారు. చక్కగా తులిప్స్ లాగా కొంచెం మనకి లోటస్ డిజైన్ ఉంటుంది కదా, ఫ్లవర్స్, దాని మీద గ్రీనరీ ఆ షేడ్ తోటి మనకి వెనకాల బ్యాక్ నెక్ పట్టీ లాగా వచ్చిందనమాట. పైన ఫ్రంట్ నెక్ వచ్చేసి మీరు డీప్ నెక్ అయినా పెట్టించుకోవచ్చు, లేదా కొంచెం స్టైలిష్గా కావాలి అనుకుంటే బోట్ నెక్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనం డిఫరెంట్గా స్టైల్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే నెక్ ఏం మనకి దీనికి స్పెసిఫిక్గా ఇవ్వలేదు కాబట్టి మనం ఎలాగైనా స్టైల్ చేసుకోవచ్చు. డీప్ నెక్ అయినా పెట్టించుకోవచ్చు, లేకపోతే బోట్ నెక్ అయినా పెట్టించుకోవచ్చు. నీట్గా ఫైన్గా ఫినిష్ చేశారు. అర్థమైంది కదండి, వెనకాల పట్టీలాగా వచ్చిందనమాట. అండ్ ఫ్రంట్ నెక్లో వచ్చేసరికి చిన్న ఫ్లవర్ వచ్చిందండి. ఇక్కడ మనకి చిన్న లోటస్ ఫ్లవర్, ఇక్కడ వచ్చేసి చిన్న లోటస్ ఫ్లవర్ వస్తుంది. చక్కగా డిఫరెంట్ షేప్ ఆఫ్ నెక్ మనం స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి these are the sleeves అండి. సేమ్ వెనకాల మనకి ఏదైతే డిజైన్ వచ్చిందో బోత్ స్లీవ్స్కి కూడా మనకు అదే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫైన్ ఫినిషింగ్ తోటి చక్కగా మల్టీ కలర్లో ఉంది. ఇది కూడా మనం ఏదైనా గ్రీన్తో పేరప్ చేయొచ్చు, ఆరెంజ్ కలర్ షేడ్తో పేరప్ చేయొచ్చు, ఎల్లోతో పేరప్ చేయొచ్చు. చక్కగా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏ శారీ మీదకైనా చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఎల్బో స్లీవ్స్ స్టిచ్ చేయించుకోవచ్చు అండి. లేదు వద్దనుకుంటే మనం షార్ట్ స్లీవ్స్ అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. సో నెక్ ప్యాటర్న్ అనేది దీనికి ఏమీ లేదు కాబట్టి మన ఇష్టం అండి. బోట్ నెక్ అయినా డిసైడ్ చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్ నెక్ అయినా పెట్టించుకోవచ్చు. డిఫరెంట్గా స్టైలిష్గా స్టిచ్ చేయించుకోవచ్చు. బట్ కొంచెం లైట్గా ఉంది. I mean computer embroidery అనేది ఎక్కువ కాదు, కొంచెం మనకి క్లాసీ లుక్లో కావాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ని అయితే ప్రిఫర్ చేయొచ్చు. So this is the look అండి. సో మనకి ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఫ్రంట్ నెక్లో వచ్చేసి మనకి చిన్న లోటస్ అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఈ డిజైన్ ఉందండి. అండ్ స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా ఉంది. So this is the overall look. So దీని ప్రైస్ వచ్చేసి 750. ఇది మన నెక్స్ట్ బ్లౌజ్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి నావీ బ్లూ షేడ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీద మనకి మల్టీ కలర్ తోటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
సో మనకి బ్యాక్ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి. నేవీ బ్లూ షేడ్ మీద హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్, అంటే మనకు కొంచెం కల్నేత షేడ్స్ కాబట్టి డ్యూయల్ టోన్ ఆఫ్ షేడ్స్ ఉంటాయి. మంచి షైన్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా. అండ్ మీకు పిక్కలటం కానీ ఇలాగ ఏమి ఉండదండి, అసలు ఇష్యూ ఏం రాదు. పర్సనల్గా బ్లౌజెస్ యూజ్ చేసే మీకు పర్చేస్ చేస్తున్నాము. సో అస్సలు ఆలోచించకండి, చాలా మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. అండ్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ వరకు డీప్ నెక్ ఉంటుందండి. అండ్ మొత్తం బ్యాక్ నెక్ మొత్తం కూడా ఫుల్గా ఫైన్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారు. అండ్ షేడ్స్ వచ్చేసి మనకి baby pink tone shade, green colour shade, zari తోటి గోల్డ్ జెరీ వీవింగ్ తోటి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారండి. సో మొత్తం బ్యాక్ నెక్ పార్ట్ అంతా కూడా పింక్, హాట్ పింక్ షేడ్ కూడా ఉంది. సో మీకు ఏ కలర్ షేడ్ కావాలి అంటే దాంతో పేరప్ చేసుకోవచ్చు. నేను కలర్స్ కూడా చెప్తున్నాను మీకు. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది మనకి ఫ్రంట్ నెక్ పార్ట్లో వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి చక్కగా ఫ్రంట్ నెక్ వస్తుంది, బ్యాక్ నెక్ వస్తుంది, యాజ్ వెల్ యాజ్ స్లీవ్స్ కూడా చాలా హైగా వస్తున్నాయండి. And coming to the sleeves part, sleeves వచ్చేసి మనకి డిజైన్ కూడా స్వాన్ డిజైన్ అండి. కొంగల్ డిజైన్ ఉంటుంది చూడండి, ఆ టైప్ ఆఫ్ డిజైన్ ఉంది. ఫ్లెమింగో డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ ఇదిగోండి ఇక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో మనకి ఇలాగా ఫ్లెమింగోస్ తోటి ఇచ్చారనమాట. అండ్ షేడ్ వచ్చేసి బేబీ పింక్ టోన్ షేడ్ తోటి ఉంది. సో క్రీపర్స్ అండ్ ఫ్లవర్స్ తోటి ఇది స్లీవ్స్ పార్ట్ అండి. అండ్ బాటంలో వచ్చేసరికి మీకు కట్ వర్క్తో ఫినిష్ చేశారు. సో మీరు స్టిచ్ చేయించుకునేటప్పుడు చక్కగా అలా కట్ వర్క్ ఇచ్చి ఫినిష్ చేయించుకుంటే చాలా నీట్గా ఉంటుంది. సో ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు కనిపిస్తుంది కదా, back side, front side as well as sleeves. This is the overall look అండి. దీని ప్రైస్ వచ్చేసి 850. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి జెడ్ బ్లాక్ షేడ్లో ఉంది, బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ప్రీవియస్గా నేను బ్లూ చూపించాను కదా, సేమ్ అదే డిజైన్ మనకి బ్లాక్లో ఉంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. మనకి బ్యాక్ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి. జెడ్ బ్లాక్ షేడ్ మీద మనకి green colour shade, orange, yellow, pink ఇలా డిఫరెంట్ కలర్ షేడ్స్ తోటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారు. మనకి క్రీపర్స్ వచ్చేసి లోటస్ డిజైన్ తోటి ఫినిష్ అయిందండి. సేమ్ ఇంతకు ముందు నేను బ్లూ కలర్ షేడ్ చూపించాను కదా, సేమ్ అదే డిజైన్. సో దీనికి కూడా మీరు నెక్ ప్యాటర్న్ అనేది దీనికి ఏమీ స్పెసిఫిక్గా ఇవ్వలేదు కాబట్టి మీరు బోట్ నెక్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్ నెక్ యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్న కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వచ్చేసి బ్యాక్ నెక్లో కింద పట్టి ఉంటుంది చూడండి, ఆ ప్లేస్లో వస్తుంది అనమాట. సో మీరు స్పెసిఫిక్గా ఏమీ నెక్ పార్ట్ ఇవ్వలేదు కాబట్టి మనం బ్లౌజ్ ఎలాగన్నా డిజైన్ చేసుకోవచ్చు. మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ బ్లౌజ్ లాగా చక్కగా నీట్గా ఫినిష్ చేసుకోవచ్చు అండి. వెనకాల హోల్ పెట్టించుకోవచ్చు, లేకపోతే రౌండ్ నెక్ అవ్వనివ్వండి, లేకపోతే మీకు బోట్ నెక్ అవ్వనివ్వండి, ఎలాగన్నా యూజ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, ట్రెండీగా ఉందండి డిజైన్ కూడా. మనం చక్కగా ప్లెయిన్ శారీస్కి యూజ్ చేసుకోవచ్చు అండి ఈ type of designs. And next neck part వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి చక్క చిన్న ఫ్లవర్, ఒక చిన్న కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్ చిన్నది ఇచ్చారు చక్క లోటస్ డిజైన్ తోటి. అండ్ నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్ వచ్చేసి these are the sleeves అండి.
ఇవి మీరు 3/4 స్లీవ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న షార్ట్ స్లీవ్స్ అయినా పెట్టించుకోవచ్చు అండి. అండ్ ఇది కూడా కింద పట్టీలాగా హ్యాండ్కి పట్టీలాగా వచ్చేటట్టు డిజైన్ చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బోత్ స్లీవ్స్ కూడా మనకు అలాగే ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఎల్బో వరకు కూడా వస్తాయండి. 3/4 స్లీవ్స్ 13 to 14 inches వరకు వస్తాయి. మీరు ఎలా కావాలనుకుంటే అలా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ మొత్తం ఓవరాల్ the fabric కూడా మీకు 1 మీటర్ పైనే ఉంటుందండి. 1 మీటర్ 25 పాయింట్స్ వరకు కూడా, 20 పాయింట్స్ వరకు కూడా మీకు ఉంటుంది ఫ్యాబ్రిక్. సో ఏ మెజర్మెంట్ వాళ్ళకైనా చక్కగా ఈజీగా ఫిట్ అవుతాయి. So this is the overall look అండి. మనకి front neck part, back neck as well as sleeves ఇలా వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఫైన్గా ఫినిష్ అయింది. సో దీని ప్రైస్ వచ్చేసి 750. ఇది మన నెక్స్ట్ బ్లౌజ్ అండి. ఇది కూడా మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని మీద కూడా చాలా ఫుల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేసాము. అండ్ ఇది సేమ్ ప్రీవియస్గా మనం ఒక బ్లూ షేడ్ చూపించాను కదా, దానిలోనే సేమ్ డిజైన్ డిఫరెంట్ కలర్ వచ్చింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది మన బ్యాక్ నెక్ పార్ట్ అండి. దీని మీద కూడా మనకి ఫ్లెమింగో డిజైన్ వచ్చింది అండ్ క్రీపర్స్ తోటి ఫినిష్ అయిందండి. కలర్ షేడ్ వచ్చేసి మనకి పింకిష్ రెడ్ షేడ్లో ఉంది. చాలా బాగుందండి. జ్యువెల్ టోన్ ఆఫ్ షేడ్, చాలా మంచి fabric as well as colour కూడా మనకి యూజువల్గా దొరికే కలర్ కాదు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్ పార్ట్ కూడా మనకి 10 ఇంచెస్ వరకు వచ్చిందండి. దట్టు కూడా మనకి కట్ వర్క్లో ఫినిష్ చేశారు నెక్ వచ్చేసి. సో నీట్గా కట్ వర్క్లో ఫినిష్ చేయించుకొని మనం డిజైనర్ కైండ్ ఆఫ్ బ్లౌజ్ లాగా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ బ్యాక్ నెక్ మొత్తం కూడా ఇలా ఫుల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారండి. కలర్ షేడ్స్ వచ్చేసి బేబీ పింక్ టోన్ షేడ్ ఉంది, గ్రీన్ షేడ్ ఉంది, as well as hot pink షేడ్తో finish అయింది. అండ్ జెరీ కూడా ఉందండి. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి this is the front neck అండి. ఫ్రంట్ నెక్లో కూడా మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారు. సో అది కూడా మనకి కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంది. సో మీరు స్టిచ్ చేయించుకునేటప్పుడు చక్కగా నీట్గా కట్ వర్క్తో ఫినిష్ చేయించుకుంటే చాలా ఫైన్ ఫినిషింగ్ ఉంటుందండి. సో ఏంటంటే యూజువల్గా మీరు ఎక్కడైతే బాగా మీరు స్టిచ్ చేయించుకుంటున్నారో మీకు నీట్గా ఫిట్ అయిన ప్లేస్లోనే చక్కగా నీట్గా చేయించుకోండి. ఎందుకంటే మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ రావడం అంటే కుదరదు కదా. సో బాగా మీకు బాగా బొటిక్స్లోనో లేకపోతే నీట్గా ఫైన్గా ఫినిష్ మీకు ఎక్కడైతే బాగా సెట్ అవుతుంది అనుకుంటారో అక్కడే స్టిచ్ చేయించుకోండి. అండ్ ఇది వచ్చి మనకి ఫ్రంట్ నెక్ పార్ట్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse, sorry sleeves వచ్చేసి మనకి ఇలా స్లీవ్స్ 3/4 ఎల్బో స్లీవ్స్ వరకు వస్తుంది. దీని మీద కూడా మనకి గ్రీన్ పింక్ చెప్పాను కదా మీకు, baby pink tone, green, hot pink shade తోటి ఫినిష్ అయిందండి. సో దీనికి కూడా స్లీవ్స్ కింద సైడ్ వచ్చేసి కట్ వర్క్తో ఫినిష్ చేశారు. So these are the sleeves, 13 to 14 inches వరకు ఉంటాయి. సో ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా ఉందండి. Front neck, back neck as well as sleeves. Shade వచ్చేసి మనకి పింకిష్ రెడ్ షేడ్లో ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 850.
ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి జెడ్ బ్లాక్ షేడ్లో వచ్చింది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చి మనకి బోట్ నెక్ టైప్లో ఉంటుందండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనకి బ్యాక్ నెక్ పార్ట్ వచ్చేసి ఇలా ఉందండి. ఇది స్పెసిఫిక్గా మనకి బోట్ నెక్లో డిజైన్ చేశారు. సో బోట్ నెక్ పార్ట్ వచ్చేసి కింద పట్టీలాగా మనకి ఇలాగా లోటస్ డిజైన్ అండ్ చిన్న చిన్న లీవ్స్ తోటి మనకి మల్టీ కలర్ తోటి ఫినిష్ అయింది. లోటస్ కూడా మనకి baby pink tone shade and hot pink షేడ్తో finish అయింది. అండ్ లీవ్స్ వచ్చేసి మనకి 3 టైప్స్ ఆఫ్ కలర్స్తో ఫినిష్ చేశారండి. లైట్ గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, యాజ్ వెల్ యాజ్ ఎల్లో షేడ్తో ఫినిష్ చేశారు. ఇది కూడా మనం మల్టీ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. బ్లాక్ షేడ్ కాబట్టి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఏదన్నా ఏ శారీకైనా చక్కగా మ్యాచ్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి డిజైన్ యాక్చువల్గా. అండ్ బోట్ నెక్లో కూడా మనకి పింక్ షేడ్ తోటి బోట్ నెక్ అయితే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశారు. అండ్ ఫ్రంట్ నెక్ పార్ట్లో వచ్చేసి this is the front neck అండి. ఫ్రంట్ నెక్ వచ్చి మనకి ఇలా లోటస్ డిజైన్ అనేది నెక్ పార్ట్లో వచ్చింది. ఒక 4 ఫ్లవర్స్ లాగా వచ్చింది అనమాట నెక్. అండ్ స్లీవ్స్ డిజైన్ వచ్చేసి these are the sleeves అండి. స్లీవ్స్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. ఇవి మనకి ఎల్బో స్లీవ్స్ వరకు స్టిచ్ చేయించుకోవచ్చు అండి. దగ్గర దగ్గరగా మనకి 13 to 14 inches వరకు ఉంటుంది స్లీవ్ డిజైన్ అయితే. సో ఒక స్లీవ్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ మనకి వెనకాల బ్యాక్ సైడ్ ఏదైతే వచ్చిందో అదే డిజైన్ మనకి స్లీవ్స్ తోటి ఫినిష్ అయింది. డిఫరెంట్ మల్టీ కలర్స్ తోటి యూజ్ అవుతుందండి. చక్కగా మనకి ఏ శారీ మీదకైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. As well as total length of the fabric వచ్చేసి మనకి 1 మీటర్ 20 పాయింట్స్ వరకు ఉంటుంది. సో మనకి ఏ మెజర్మెంట్ వాళ్ళకైనా చక్కగా ఫిట్ అవుతుంది. మనం నీట్గా స్టిచ్ చేయించుకుంటే చాలు. So this is the look అండి, బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది ఓవరాల్ లుక్ అండి. మనకి front neck, back neck as well as sleeves చాలా నీట్గా ఫైన్గా ఉన్నదండి. ఫినిషింగ్ కూడా మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం కదా, మీకు ఎలాగైతే కనిపిస్తుందో మీకు ప్రోడక్ట్ కూడా అలాగే వస్తుంది. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి 850. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి మంచి రెడ్ షేడ్తో ఫినిష్ అయింది. చాలా బాగా యూజ్ అవుతుందండి మనకి సీజన్, ఫెస్టివ్ సీజన్ చాలా బాగా యూజ్ అవుతుంది. దీని మీద కూడా మనకి fine finishing of computer embroidery చేశారు. సో ప్రీవియస్గా నేను పర్పుల్ డిజైన్ చూపించాను కదా, దానిలోనే మనకి రెడ్ షేడ్ అనమాట. చాలా బాగుంది రెడ్ కూడా. అండ్ ఇవన్నీ కూడా మనకి డ్యూయల్ టోన్ ఆఫ్ షేడ్స్ అండి, కల్నేత షేడ్స్లో వస్తాయి. సో లుక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి సెమీ రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. బోట్ నెక్ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. సో బోట్ నెక్లా ఉంది. అండ్ దీని మీద వచ్చేసి మనకి జెరీ తోటి ఫినిష్ అవుతుంది. జెరీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండి. మనకి సిల్వర్ అండ్ గోల్డ్ జెరీ తోటి ఫినిష్ అయింది. And elephant buti design as well as creepers, చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి మనకి ఫైన్ ఫినిషింగ్ ఉందండి. చాలా నీట్గా ఫైన్గా ఫినిష్ చేశారు. అండ్ ఫ్రంట్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఈ నెక్ వచ్చిందండి.
ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. This is the neck part. ఈ నెక్లో కూడా మనకి జెరీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. లైట్ గోల్డ్ అండ్ సిల్వర్ జెరీ తోటి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారండి. అండ్ స్లీవ్ డిజైన్ వచ్చేసి these are the sleeves. మనకి 13 to 14 inches వరకు స్లీవ్ డిజైన్ అయితే వస్తుంది. నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా, మీకు ఇంత స్లీవ్స్ యూజ్ చేయకపోతే, యూజువల్గా చాలామంది యూజ్ చేస్తున్నారు 13 to 14 inches వరకు. బట్ మీరు యూజ్ చేయకపోతే కనుక మీరు చక్కగా కట్ చేయించేసుకొని షార్ట్ స్లీవ్స్ అయినా పెట్టించుకోవచ్చు. అసలు ఏం ఇష్యూ ఏమి ఉండదండి. మీకు కొంచెం హెవీగా కావాలి అనుకుంటే కనుక స్లీవ్స్ ఉంచేసుకొని మీరు స్టిచ్ చేయించుకున్న చాలా నీట్గా ఫైన్గా ఉంటుంది. 13 to 14 inches వరకు ఉందండి. సో ఇలా ఉంటుంది మనకి స్లీవ్ డిజైన్ వచ్చేసి. సో ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. Front neck, back neck as well as sleeves. So దీని ప్రైస్ వచ్చేసి 950. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి నేవీ బ్లూ షేడ్లో ఫినిష్ అయింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. దీనిలో మనకి లైట్ సీక్వెన్స్ కూడా మిక్స్ అయ్యింది. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను. ఇది మన back side of the neck అండి. నెక్ పార్ట్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ షేప్లో, అంటే యూ నెక్ షేప్లో వచ్చింది. 10 ఇంచెస్ వరకు ఉంటుందండి బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి. And navy blue shade half పట్టు ఫ్యాబ్రిక్. దాని మీద వచ్చిన కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి gold zari as well as green షేడ్తో finish అయింది, టొమాటో పింక్ షేడ్తో ఫినిష్ అయిందండి. సో మనకి డీప్ నెక్ వచ్చి 10 పాయింట్స్ వరకు ఉంటుంది. అండ్ మొత్తం బ్యాక్ నెక్ మొత్తం కూడా కవర్ అయిందండి. ఫైన్ ఫినిషింగ్ ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఫ్రంట్ నెక్లో కూడా చిన్న డిజైన్ ఇచ్చారు, ఫ్లవర్ బుటీ లాగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. అండ్ స్లీవ్స్ పార్ట్ వచ్చేసి these are the sleeves అండి. మనకి దగ్గర దగ్గరగా 13 to 14 inches వరకు ఉంటుంది. మల్టీ కలర్తో ఉందండి, ఓన్లీ ఏం సింగిల్ కలర్ కాదు. మనకి పింక్ షేడ్ ఉంది, గ్రీన్ షేడ్ ఉంది అండ్ జెరీతోటి ఫినిష్ అయింది. సో మీరు పింక్ కానీ గ్రీన్ కానీ ఏదైనా బ్లౌజెస్, I mean saris ఉంటే కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. సో 13 to 14 inches వరకు ఉంటుంది. సో ఓవరాల్ లుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. Front neck, back neck as well as sleeves part వచ్చేసి ఇలా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి 850. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి హాఫ్ వైట్ షేడ్లో ఉంది. ఇది కూడా మనకి బోట్ నెక్ ఆ డిజైన్లో వచ్చిందండి. సో ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మన బ్యాక్ నెక్ పార్ట్ అండి. నేను ప్రీవియస్గా ఒక బ్లాక్ కలర్ చూపించాను కదా, సేమ్ అదే దానిలో హాఫ్ వైట్ షేడ్ వచ్చింది. దాని మీద మనకి ఇలాగ లోటస్ డిజైన్ తోటి క్రీపర్స్ లాగా వచ్చిందండి. దాని మీద కూడా different colour shades, light baby pink tone shade, hot pink shade, లీవ్స్లో వచ్చేసరికి dark green, bottle green as well as మనకి ఎల్లో షేడ్తో ఫినిష్ అయింది అనమాట. సో ఇలా ఉంటుంది. బోట్ నెక్ పార్ట్లో ఫినిష్ అయిందండి. కింద పట్టీలాగా డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఫ్రంట్ నెక్లో వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా డిజైనర్ కైండ్ ఆఫ్ నెక్ లాగా ఇచ్చారు చూడండి. ఒక 4 ఫ్లవర్స్ అయితే లోటస్ ఫ్లవర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. అండ్ స్లీవ్ డిజైన్ వచ్చేసి సేమ్ అదే మనకి బ్యాక్ సైడ్ ఏదైతే వచ్చిందో అదే మనకి స్లీవ్స్ డిజైన్ తోటి ఫినిష్ అయింది. బోత్ స్లీవ్స్ కూడా మనకి ఇలాగా ఫైన్గా ఫినిష్ అయిందండి. మీకు ఏమీ పోగులు రావటం కానీ, ఫ్యాబ్రిక్ పికిలు పోవడం కానీ స్టిచ్ చేయించిన తర్వాత అలాగేం లేదు. పర్సనల్గా యూజ్ చేసే మనమైతే ఇస్తున్నాము. As well as main thing ఏంటంటే ఇంత రీజనబుల్గా ఇవ్వటానికి రీజన్ ఏంటంటే మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకురావడం వల్ల మనకి ఈ ప్రైస్కి వస్తుందండి. సో మీకు కూడా చక్కగా లెస్ మార్జిన్ తోటే మనం సేల్ అయితే చేస్తున్నాము. సో మంచి బ్లౌజెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మనకు ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Front neck, back neck as well as sleeves. And shade వచ్చేసి హాఫ్ వైట్ షేడ్తో ఫినిష్ అయింది. దీని ప్రైస్ వచ్చేసి 850. ఇది మన నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది వచ్చేసి హాఫ్ వైట్ షేడ్లో ఉంది. అండ్ కొంచెం దగ్గర దగ్గరగా మనకి క్రీమ్ షేడ్, క్రీమ్ కూడా కాదులేండి, వైట్ షేడ్ అనుకోండి. ప్రీవియస్గా చూపించింది కొంచెం హాఫ్ వైట్ షేడ్లో ఉంది. కొంచెం వైట్ షేడ్ మీద మనకి మల్టీ కలర్ తోటి ఉంటుంది. ఫ్లవర్స్ కూడా చక్కగా ఎంబోజ్ అయినట్టు ఉంటాయండి. సో ఇది కూడా నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది మన back side of the neck అండి. డీప్ వచ్చేసి మనకి 10 ఇంచెస్ వరకు ఉంటుంది. అండ్ ఈ ఫ్లవర్స్ వచ్చేసి చూడండి, ఫ్లవర్స్ వచ్చి మనకి ఇలా ఎంబోజ్ అయినట్టు ఉంటుంది అనమాట. మళ్ళీ ఫినిషింగ్ చేశారు ఇలాగ ఎంబోజ్ అవ్వటానికి, దాని మీద చిన్న పర్ల్ దాంతో ఫినిష్ చేశారండి. అండ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనకి స్కై బ్లూ షేడ్ ఉంది, గ్రీన్ షేడ్ ఉంది, హాట్ పింక్ షేడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, పర్పుల్ షేడ్ ఉంది. చక్కగా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మల్టీపర్పస్గా చక్కగా యూజ్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. సారీ, ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలాగా ఈ ప్యాటర్న్లో ఉంది. 2 ఫ్లవర్స్ వచ్చాయి as well as multi colour flower తోటి ఫైన్ ఫినిషింగ్ ఉందండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చాలా ఫైన్గా ఉంది. And back side of the neck మీద కూడా ఇక్కడ చిన్న చిన్న సిల్వర్ జరీ బూటీస్ తోటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు. మొత్తం బ్యాక్ నెక్ అంతా కూడా. కింద వచ్చేసి మీకు ఇలా బెల్ట్ లాగా ఇచ్చారండి. అది మీరు హిప్ బెల్ట్ లా స్టిచ్ చేయించుకోవచ్చు, లేదు అనుకుంటే వెనకాల బ్యాక్ నెక్కి పట్టీలాగన్నా పెట్టేసుకోవచ్చు. యాక్చువల్గా సేమ్ ఇదే బ్లౌజ్ నేను స్టిచ్ చేయించుకున్నాను. సో నేనైతే హిప్ బెల్ట్ చేయించుకున్నానండి. లేదు మీకు వద్దు అనుకుంటే కనుక వెనకాల పట్టీలా యూజ్ చేసుకోవచ్చండి. హిప్ బెల్ట్కి ఇచ్చారు యాక్చువల్గా అది. అండ్ స్లీవ్ డిజైన్ వచ్చేసి These are the sleeves అండి. మనకి ఇలాగా 3/4 స్లీవ్స్ వరకు వస్తాయి. 13 to 14 inches వరకు స్లీవ్ డిజైన్ అయితే వస్తుంది. సారీ, ఇలా ఉంటుందండి. స్లీవ్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. దాని మీద సిల్వర్ జరీ బూటీస్ ఉన్నాయి. యాజ్ వెల్ యాజ్ మొత్తం మల్టీ కలర్ తోటి ఫైన్గా ఫినిష్ చేశారండి. చాలా నీట్గా ఉంటుంది. సో దీన్ని ఓవరాల్గా కూడా నేను ఒకసారి చూపిస్తాను చూడండి. సో మీకు ఓవరాల్ లుక్ వచ్చేసి ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, దీనికి వచ్చి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. మీకు యూజ్ అవ్వదు అనుకుంటే కనుక పట్టి కింద వేయించుకోవచ్చు. అండ్ స్లీవ్ డిజైన్ ఇలా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ వచ్చి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 850. సో చూసారు కదండి, బ్యూటిఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అన్నీ కూడా చక్కగా మల్టీ కలర్తో వచ్చాయి. చక్కగా మీకు ఏ శారీ అయితే మ్యాచ్ అవుతుంది అనుకుంటారో నేను కలర్ కాంబినేషన్స్ కూడా చాలా నీట్గా ఫైన్గా చెప్పాను. యాజ్ వెల్ యాజ్ జూమ్ చేసి కూడా చూపించామండి. ఆ ఫైన్ ఫినిషింగ్ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మెయిన్ థింగ్ ఏంటంటే చాలా బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి. సో మీకు ఇదే ప్రైస్కి సేమ్ ఒక బ్లౌజ్ మీరు ఎక్కడన్నా వెళ్ళి మీరు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకోవాలంటే చాలా ఎక్కువ ప్రైస్ అవుతుంది. బట్ ఇంత రీజనబుల్గా ఇవ్వటానికి కారణం ఏంటంటే మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి తీసుకురావడం వల్ల మనకి ఈ ప్రైస్కి అయితే వస్తుంది. సో మాకు తక్కువ ప్రైస్కి రావడం వల్ల మీకు తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. ప్రాఫిట్ మార్జిన్ చాలా తక్కువ అండి. సో చాలా బాగున్నాయి. ఈ ప్రీవియస్గా కూడా మనం చూపించాము ఈ type of blouses, different blouses చూపించాము. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్నీ కూడా చేంజ్ అయినవి కూడా చాలా ఉన్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. అండ్ వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద యాజ్ వెల్ యాజ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద ప్రొవైడ్ చేసాం. సో ఖచ్చితంగా క్లిక్ చేసి ఫాలో చేయండి. అండ్ మా బ్లౌజ్ కలెక్షన్ కానీ మా శారీస్ కలెక్షన్ కానీ అన్నీ మీకు బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. సో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక please subscribe to our channel. Thank you for watching.